అభి అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే ఝాన్సీ అయితే ఏంటి అభి ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడుగుతుంది. దాంతో అభి అయితే ఏం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. నువ్వు కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావో చెప్పకపోతే బాబీ మీద ఒట్టే అని చెప్పి అంటుంది. దాంతో అభి అయితే ఏ బాబీ మీద ఒట్టేకు, నేను ఎక్కడికి వెళ్ళానో చెప్తాను, నేను స్వర దగ్గరకు వెళ్ళాను అని చెప్పి అంటాడు. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభి అయితే నేను స్వర దగ్గరకు వెళ్ళి స్వరాన్ని కలిసి వచ్చాను అని చెప్పి అంటాడు. అవును అవును అభి, నువ్వు ఆ స్వర దగ్గరికే వెళ్ళావు, నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే నీకు ఆ స్వర మళ్ళీ గుర్తుకు వస్తుంది కదా, ఎలాగో స్వర ఈ ఊర్లోనే ఉంది, సరేలే బాబీని కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి పంపించేద్దాం, బాబీ రా నువ్వు నీ కన్న దగ్గర తల్లి దగ్గరకు వెళ్ళు అని చెప్పి పంపిస్తూ ఉంటుంది. అది చూసి అభి అయితే ఏ జాను ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నువ్వు ఎలాగో వెళ్ళావు కదా బాబీ, నీ కన్న తల్లి నేను కాదు వేరే ఆవిడ ఉంది, తన పేరు స్వర, పద నిన్ను ఇప్పుడు అక్కడికి తీసుకుని వెళ్తాను అని చెప్పి ఝాన్సీ అంటుంది. అది విని అభి అయితే ఏంటి ఝాన్సీ ఏం చేస్తున్నావు నువ్వు, నీకేమైనా బుద్ధుందా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నవమాసాలు మోసి కనింది కదా, తనకైనా ఇచ్చేస్తాను పద అంటూ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అదంతా కలకని అభి అయితే నో అలా జరగడానికి వీల్లేదు, ఝాన్సీ కూడా అలానే ఆలోచిస్తుంది కదా, స్వర కానీ ఈ ఊర్లో ఉంటే ఖచ్చితంగా బాబీని తీసుకొని వెళ్ళిపోతుంది, నవమాసాలు మోసి కన్న ప్రేమ ఎవ్వరూ విడదీయలేరు, స్వర ఈ ఊర్లోనే లేకుండా చెయ్యాలి, ఎలాగైనా సరే స్వరకి నేను వార్నింగ్ ఇస్తాను, ఝాన్సీ కూడా అలానే ఆలోచిస్తే ఆ బాబీ నాకు దూరం అవుతాడు, దూరం అయితే నేను అస్సలు తట్టుకోలేను, ఇప్పుడే వెళ్ళి స్వరకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పి ఈ ఊర్లో నుండి లేకుండా వెళ్ళిపోయేటట్టు చేస్తాను అని చెప్పి అభి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.